ఏం చేస్తున్నావు?
కుంకుడుకాయలు కొడుతున్నా స్నానం చేస్తానికి. పిల్లోడు కూడా స్నానానికి వెళ్ళిపోయాడు. ఎగిరిపోతుంది కుంకుడుకాయలు కొడుతుంటే. ఈరోజు సండే కాబట్టి అందరూ ప్రార్థనలకు వెళ్ళిపోయారు. ఎక్కడ మనుషులు కనిపించరు మనకి అంతగా, ఎందుకంటే ప్రార్థనకి వెళ్ళిపోయారు కాబట్టి మేము కూడా తొందరగా రెడీ అయ్యి ప్రార్థనకి వెళ్ళిపోవాలి. మా ఆయన గారు అయితే బండి మట్టి తీస్తున్నాడు. బండికి మట్టి ఏంటంటే మాకు రోడ్లు అయితే పోస్తున్నారు సైడ్లు, అది కంకర పోసారు. ఆ కంకర అంతా బాగా బండికి పట్టేస్తుంది. అది క్లీన్ చేసుకుంటున్నాడు ఆయన అయితే.
బండికి మొత్తం మట్టి పట్టేసింది.
తీసేస్తావా?
తీసే కానీ కొన్ని నీళ్ళు.
అదిగోండి మీకు కనిపిస్తుంది, జూమ్ చేశాను, అదే మందిరం. అయితే మేము వెళ్ళే చర్చ్ అయితే వేరే చోట ఇంకా ఎదరికి వెళ్ళాలి. ఎండ బాగా తీవ్రంగా ఉంది. నీళ్లు పోసి అయితే కడుగుతున్నాడు.
ఈ మట్టి పట్టేసేసి ఈ తినేస్తుంది ఐరన్. ఈ వర్షాలు 4 రోజులు మట్టి పట్టేసి దారి నిండా.
అదే రోడ్లు కూడా సైడ్లు పోతున్నారు కదా,
బాగా పట్టేసేసింది. ఇవాళ వేస్తుంది ఎండ,
బాగా తీవ్రంగా ఉంది ఎండ అయితే.
వేసవకాలం చూపిస్తే మీకు వాళ్ళ నుంచి. ఇన్ని రోజులు వాన వచ్చింది కదా, ఇవాళ ఎండ. వెళ్ళలేదు ఇంకా నువ్వు?
వెళ్తాను, అమ్మ కోసం ఆగాలి.
పాస్టర్ గారు వచ్చేసినట్టున్నారుగా.
పాటలు పాడుతున్నారు.
మరి ఎల్లు ఇట్లాంటి తిరిగితే ఏమంటికి? రెడీ అవుతున్నావా?
జడేసుకుంటే అయిపోద్ది.
పాస్టర్ గారు వచ్చేసినట్టున్నారు.
బయలుదేరుతున్నారు, అయిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ప్రార్థనకి వెళ్తున్నాము. వంట అయితే చేయలేదు, వచ్చిన తర్వాత ప్రార్థనకి వెళ్ళొచ్చా చేసేది. బాబు వెళ్ళొస్తాం.
Bye daddy.
గాలు బాగా వేస్తుంది ఇవాళ.
బాగా చేస్తుంది.
చింటూ నువ్వు బయటికి వెళ్ళమాకు.
బాయ్.
ఇది మసాలా. ఈ మసాలాలు ఆడించుకుంటే మనకి ఇంకా మళ్ళీ కూరలో కారం వేసుకునే పని ఉండదు. ఈ ఎండుమిర్చి కూడా ఇలా వేసుకొని మసాలాలో వేయించేసుకొని మిక్సీ పట్టుకుందాం. ప్రార్థనకి వెళ్ళి వచ్చిన తర్వాత వంట చేయడం అంటే కొంచెం లేట్ అయిపోతుంది. సమయం చాలా అయిపోయింది. బాగా మగ్గిపోవాలి. కూరలాగా వండను,
అలాగే.
గ్రేవీలాగా వచ్చేలాగా వండుతాను. చింటిబాబు అడుగుతున్నాడు, గ్రేవీలాగా ఉండేలాగా ఉండమ్మా బాగుంటుందని. మూత పెట్టుకున్నాం, కొంచెం మగ్గిద్ది.
మగ్గిపోయిందా?
మగ్గింది. ఒక ఉల్లిపాయ వేసా, ఇంకెక్కువ వేయాల. గ్రేవీలాగా రావాలంటే ఒక ఉల్లిపాయ చాలని. అంటే ఫ్రైలాగా కాకుండా గ్రేవీ, మామూలు కర్రీలాగా కాకుండా గ్రేవీలాగా చక్క ముక్క కంటుకుపోయి ఉండేలాగా చేసా.
అలాగైతేనే బాగుంటుంది.
ఇది ఇందాక నేను ఉప్పు పసుపు కలిపి పెట్టేశాను ముందే, ఇలాగా నీట్గా చేసి ఉప్పు పసుపు వేసి పెట్టాను.
అల్లం వెల్లుల్లిపాయ ముందేసైతే అడుగంటుకు పోద్దని చెప్పేసి ఇందులో చికెన్లో నీళ్ళు వస్తాయి కదా పైకి, ఆ నీళ్ళు వచ్చినప్పుడు అప్పుడు వేసామంటే బాగా ఉడికి చికెన్ ఉడికి ఉల్లిపాయలు ఇంకా కనిపించకూడదు, బాగా మగ్గిపోతాయి. అప్పుడు వేస్తారన్నమాట.
ఇంకా మగ్గాల అయిపోయిందా?
మగ్గాలి మరి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ వేస్తాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ అయితే ఉల్లిపాయ అంటు పట్టుకొని ఉంటుంది అనమాట. ఉల్లిపాయ మగ్గిపోద్ది బాగా, ముక్కకి గ్రేవీ పట్టుకొని ఉంటుంది. తెచ్చావమ్మా? కొంచెం వేసి తిప్పుకుంటే తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు, ముక్కకు పడద్దని అందా. మసాలాతో మనం ఆడించుకున్న కారం ఇది.
కూర అయితే అయ్యిందయ్యా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me.